There. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
గూడూరు నగర పంచాయతీ పరిధిలోని సంజీవయ్య నగర్ లో తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎంపీటీసీ అక్కలదేవి పుల్లన్న, మాజీ వైస్ చైర్మన్ రామాంజనేయులు ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ ప్రోగ్రాం గురించి అవగాహన కల్పించడం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని తెలుగుదేశం పార్టీకి మద్దతిస్తామని తెలిపారు. కార్యక్రమంలో సంజీవయ్య నగర్ తెలుగుదేశం కార్యకర్తలు చిన్నకేసన్న, అక్కలదేవి గిడ్డయ్య, జి శివకుమార్, వెంకటరాముడు, ఏ నాగరాజు, ఏసుదాసరి మద్దిలేటి, గనుమాల పెయింటర్ రాజు పాల్గొన్నారు. సూపర్ సిక్స్ ప్రోగ్రాం కి మద్దతుగా గూడూరు తెలుగుదేశం పార్టీ నాయకులు రేమట వెంకటేశ్వర్లు, ఖానాపురం సుమన్ బాబు, కురుకొందు విజయ్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇంటికి నాలుగు వేలు తెచ్చిస్తాడు. ఎప్పుడైతే వాలంటీర్ తెచ్చిస్తున్నా మళ్ళీ అదే తెస్తాడు. మూడు సిలిండర్లు ఫ్రీ, బస్సు ఉచితంగా నెలకు పదిహేను వందలు ఇస్తాడు.
శివ ఉండాలి, వాళ్ళు ఉండాలి ఉండాలి.
రైతులకు ఏడు వేలు సంవత్సరానికి ఇట్లా.
దా పులామా ఇక్కడ నిలబడు.
తెలుగుదేశం
సైకిల్కి సైకిల్ రెండు సైకిల్కే రెండు సైకిల్కే.
చదువుకునే విద్యార్థులు ఉంటే నెలకి నెలకి పదహైదు వేల రూపాయలు చదువుకునే విద్యార్థులకు.
నీ బిడ్డకు పదహైదు వేలు, నీ కొడుకు పదహైదు వేలు వస్తాయి.
ఒకరున్నా పదహైదు వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు.
మూడు సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం.
మూడు సిలిండర్లు.
మూడు సిలిండర్లు ఫ్రీ. కొడుకులు
నెలకి పదహైదు వందలు చూడమ్మా.
మళ్ళీ కొడుకు మన ఆటో మళ్ళీ కొడుకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తారు.
మనం ఇదే అందరూ వేసుకున్నారు ఉండే కదా.
రమ్మని చెప్తే నేను దేశం వచ్చినాను. మరి ఫోన్ చేసి అది సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారమ్మా. నెలకు పదహైదు వందలు.
పింఛన్ నాలుగు వేలు చూడమ్మా, పింఛన్ నాలుగు వేలు రూపాయలు. ఆడ చదువుకోమా మొత్తం ఆరు చూడు.
అమ్మా ఇంకోటి అమ్మా, అమ్మా ఇంకోటి కాదమ్మా, ఈ- ఈ ఏప్రిల్ నుంచి అయితే కన్ను మీకు నడుస్తుంది పింఛన్
వీళ్ళ పింఛన్ అయిపోయినాక ఇంటికి వస్తుంది. పింఛన్ ఇప్పటి నుంచే స్టార్ట్.
ఈ నెలది ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు వేలు నెల నెల వచ్చే వెయ్యి, అదొక నాలుగు వేలు.
ఏడు వేల రూపాయలు వస్తుంది జూలైలో. ఇప్పుడు స్టార్ట్ అయిన నాలుగు వేలు.
దిగర్లేగా.
దిగో గిడానా మీరు దిగండి అంతా.
కొడుకులకి బాగా చదివి నెల బాబా ముగ్గురు నలభై ఐదు వేలు వస్తుంది.
అంతేనా అమ్మ చెప్పింది? ఇప్పుడు జగన్ ఒకరికి ఇచ్చేవాళ్ళమ్మ అమ్మ అమ్మఒడి. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరు పదహైదు వేలమ్మా.
అప్పుడు అది తీరా
చెప్పండి, ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా.
తర్వాత మీకు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి పదహైదు వేలు వస్తాయి ఒకరొకరికి. ఇప్పుడు జగన్ ఒకరికి ఇస్తున్నాడు కదా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఓటేయండి, ఎంతమంది ఉంటే ఎంతమందికి ఇస్తారు. మళ్ళీ మీకు మహిళలకి బస్సు ఫ్రీ.
ఎంతమంది మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నీకు నెల నెల పదిహేను వందలు పడతాయి చూడమ్మా.
అది చెప్తారు
మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి, ఫ్రీ.
మూడు సిలిండర్లు ఫ్రీ, ఉచిత బస్సు ప్రయాణము.
చంద్రబాబు నాయుడు
గిట పెట్టినా గిట పెట్టు, ఇట్లా నిలబడి చేయి కాదు ఇటాను ఇటా టాను.
పథకాలు చదువుకో. అట్లా.
సూపర్ సిక్స్ పథకాలు చెప్పు మళ్ళీ ఒకటి.
చెప్పండి, చదువుకోలే నాకు చెప్పాలమ్మా.
చదువుకున్న వాళ్ళకి ఉంటుంది.
చదువుకోండి అది కాపీ.
మామ నేను అనేది అతను కాదు, నువ్వు చెప్పాలి అతను.
పోస్ట్ మ్యాన్
రైట్.
చదవా?
అవునా?
కృష్ణ
అన్నా
పింఛన్ వస్తుందా మరి?
కనపడండి బాబు.
మరి పింఛను వస్తుంది, ఇంకా పట్టుకో.
ఎట్లా తెచ్చిస్తున్నాడు వాలంటరీ?
మనం చంద్రబాబు నాయుడు గెలిపించుకుంటే నాలుగు వేల రూపాయలు పింఛన్ అంటే ఈ నెల నుంచి స్టార్ట్ అవుతుంది.
అట్లనే ఆరు వేల రూపాయలు వస్తుంది పింఛను. ఆరు
ఏమా తిల్లాటి
పక్కా సైకిల్ గుర్తుగా పోతాయి.
మూడు సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి.
ఇక్కడ కదా ఏమా?
బస్సు ఎక్కడైనా పోతే ఉచితం మీకు.
ఉచితం.
అలాగే
వాళ్ళు వాళ్ళు కూర్చొని వాళ్ళు పాపం.
ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, అట్లా పెరుక్కుంటూనే పోతుంది.
కాదుదే కార్డు నీకు సంవత్సరం మామూలు నెల నెల.
రైతుల తీసుకో మా శేఖర్కి అబ్బా శేఖర్.
హలో మామ మామ పులే మామ
సంవత్సరం సంవత్సరాలు
మామ
పింఛన్ వస్తుందా మనకు ఎవరికైనా?
పదహైదు వేలు వస్తాయి నీకు నెల నెల పదహైదు వందలు.
మూడు సిలిండర్లు.
దర్శనగరా
బాబాయ్
ఇటుకురా
ఈ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయింది నాలుగు వేల రూపాయలు.
మామ చెప్పు.
ఇప్పుడు బాగా
ఇట్లా పడండి, ఫోటోలు పడండి.
ఇట్లా తిరిగితా.
ఇటు నుంచి బాగా వస్తుంది.
రైతుకి ఏడాదికి పదహైదు వేల రూపాయలు.
పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంత ఒకరొకరికి సంవత్సరానికి పదహైదు వేలు వస్తాయి. తర్వాత మీకు నెలకు పదహైదు వందలు, తర్వాత మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి.